పద ఎక్కడ కూడా బయట పులుల్లా ఉంటాం ఇంటికి వచ్చరి పిలులా తయారవలసి వస్తుంది కర్మ ఇంటి ఆవిడ ఆయన చూడకముందే మన గదులు పరా ఆలం వేసుంద్రా చచ్చావన్నమాట ఏం చేస్తాం పిలు గోపాలం గారు కాంతం కాంతంగారు ఎవరు ఎత్తక్క రామలక్ష్మణ్లా ఉంటారా ఇద్దరు ఇలాగే హాయిగా కలకాలం ఆనందంగా ఆరోగ్యంగా చాలా ఉండే మాకు మంచి మనసున్న మీ అందరి ఆశీస్సులు కావాలి అవును ఇంత ఆలస్యమైంది ఏంటి బాబు అంటే అది ఊళ్ళోకి శరిదేవుని లీలలు అని సినిమా వచ్చిందక్కే గారు చూసి వస్తున్నాం భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా మిమ్మల్ని భక్తి సినిమాకి వెళ్ళొస్తున్నారా అని అడుగుతున్నాను అవును చిట్టి కూడా ఇలాగే భక్తి సినిమా అంటే ప్రాణం బాబు ఇలా ఎప్పుడు పెడితే అప్పుడు ఎవరిని పెడితే వాళ్ళని కావులు మా ఆవిని అపార్థం చేసుకోకండి బాబు నిజంగా దాని మనసులో దుర్బుద్ధి లేదు మీకు తెలుసుగా మా ఒక్క గారు ఒక్క సంతానం చిట్టికి ఇరవై ఏళ్ళు దాటకుండానే నూరేళ్ళు నిండిపోయాను అందుకే మా చిట్టిని గుర్తు చేసిన వాళ్ళందరినీ కావులు బావురు మంటుంది మా కాంతం బాబు నువ్వు కూడా దాన్ని తప్పుగా అర్థం చేసుకోకుండా ఆయన పాప మీరేం చేస్తారులేండి ఆవిని చూ వద్దునండి ఆపేవేం బాబు ఏ మాట మాట్లాడితే ఆవిడికి మళ్ళీ మీ చిట్టి గుర్తుకొచ్చి ఎగిరి నా బిడ్డకు దూకుతారేమో అని భయం వేసి ఏమిటో మా జీవితంలో కళ్యాణి రాగా లేవు అన్ని చివరి చంపేస్తుంది రా పైగా పిచ్చ ఒకటి దొంగ దొందేలేరా అనే పిచ్చి మాలోకాలు ఏ మాట మాట్లాడినా చచ్చిపోయిన కొడుకు గుర్తొచ్చి మనల్ని చంపేస్తుంది ఆయన ఏదో వాయిద్యంలో ప్రావాణ్యం సంపాదించాలని పిచ్చితో అడ్డమైన అడ్డది వాయించి మనల్ని వాయించేస్తాడు రైట్ వీరైనంత త్వరగా ఎవరు అక్క ఏమో మన మాటలు విందో ఏమిటో గొడవ ఇంకో ఇల్లు చూసుకుని వెళ్ళిపోతావా చిట్టి అంటూ నన్ను నల్లిని నలిపినట్టు నలిపేయడానికి వచ్చిందేమోరా ఎవరది ఒక్కసారి నమస్కారం ఆ చెప్పండి మీరు ఎన్నో ప్రేమ పెళ్లి చేయించారని విన్నాం ఆ పని మీదే మీ దగ్గరికి వచ్చాం వెరీ గుడ్ ఇంతకీ పెళ్లి ఎవరికి మీ మనవరక కాదండి మాకే మీకా ఈ వయసులోనా ఎందుకు పెళ్లి ఏం సాధిద్దామని నేను గత అరవై ఏళ్ళ నుండి ఉన్నాం మా ప్రేమను మా పెద్దవాళ్ళు ఒప్పుకోవడానికి కొద్దిగా ఆలస్యమైంది ఇప్పటికి మా గ్రీన్ సిగ్నల్ దొరికింది ఓహో ఇప్పటికి వాళ్ళు ఒప్పుకున్నారా లేదండి ఇప్పటికి వాళ్ళు పోయారు ఇంకెక్కడైనా పెళ్లి చేసుకుంటే జనం మమ్మల్ని దగ్గరికి వచ్చాం బాబు ఓకే నా దగ్గరకు వచ్చిన ప్రేమ జంటల పెళ్లిలు జరిపించడం నా జీవిత లక్ష్యం చెప్పండి మీకే టైప్ పెళ్లి కావాలి దండల పెళ్లి మంత్రాల పెళ్లి సంతకాల పెళ్లి విప్లవం పెళ్లి ఇలా నాలుగు టైప్లు ఉన్నాయి మీకే టైప్ కావాలి మంత్రాల పెళ్ళే జరిపించండి బాబు అయ్యా మాంగళ సూత్రధారణ కానివ్వండి మాంగల్యం తంతునారే నా మమ జీవన హేతునాం కంటే పద్నామి సుభకే త్వం జీవ శరదాం శతం పెద్దలంతా ఆశ్రయించండి అయ్యా చెప్తాం శతమానం భవతి సదాయు పురుష సతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిశిష్టతి ఇదేమి చేయండి ఇలా విచిత్రంగా విశిష్టంగా రక్షించరు ఏమీ లేదండి మీరు పెద్దవాళ్ళు కదా మేము మిమ్మల్ని డైరెక్ట్ గా ఆశీర్వదించే అందుకని అలా పైనుంచి పడేలా ఏర్పాటు చేస్తాం అన్నమాట అలా విసిరితే పైనున్న ముక్కోటి దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించినట్టే అలాగా సంతోషం